మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు దుర్గా అమ్మవారి రెండవ రోజు శుక్రవారం సందర్భంగా సౌందర్య లహరి పారాయణం. మా చీరలతోటి డెకరేషన్ అమ్మవారికి. అందరం మహిళా మనులు అందరం కలిసి సేమ్ శారీస్ డెకరేషన్ చేశాము. ఓం శ్రీ మాత్రే నమః. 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 ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గణపతయే నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరంచి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుభ్యయనం భజతి పసితో ధూళనవిదం. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి. శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. త్రిలోకపాలుని త్రినేత్రదారుని శివలీలలు అతి మధురం శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమున జనించిన ఆ శివుని కథలు అతి మధురం హర ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ యోగం నమః శివాయ శిఖరం నమః శివాయ నిఖిలం నమః శివాయ నమః శివాయ నమః.
శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. పాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ. పుష్పం నమః శివాయ. పత్రం నమః శివాయ. ధూపం నమః శివాయ. హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఏడుకొండలవడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దైవ గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వటికాసులవడ. మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి ముచ్చటైన తల్లి మురిపాల తల్లి ముక్కోటి జనులచే పూజించు తల్లి ఘనమైన భక్తులకు ఆ కల్పవల్లి ఘనమైన భక్తులకు ఆ కల్పవల్లి.
హరిత
జై జై మాతా దుర్గా మాతా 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 దుర్గా మాతా కీ జై. బోలో దుర్గా మాతా కీ జై.